శుభోదయం. ఈనాటి శ్రీమద్ భగవద్గీత పారాయణాన్ని ప్రారంభించే ముందు ఒక్కసారి ఆ శ్రీకృష్ణ పరమాత్మని స్తుతించి ప్రారంభం చేద్దాం. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్ జయముదీరయేత్. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం, అర్జున విషాద యోగం. ఈరోజు పదహైదు మరియు పదహారు పద్దెనిమిది వరకు, పదహారు పదిహేడు పద్దెనిమిది నాలుగు శ్లోకాలు చదవాల్సి ఉంటుంది. ఎందుకంటే మూడు శ్లోకాలు కలిసి చదవాలి కాబట్టి నాలుగు శ్లోకాలు చదివే ప్రయత్నం చేద్దాం. నిన్నటి రోజు ఆ యొక్క కురు వృద్ధుడు, మహావీరుడు, యోధుడు, వ్యూహ రచనాపరుడు అయినటువంటి భీష్మాచార్యుల వారు సింహనాదం చేశారు. ఆ తరువాత పాండవ పక్షములో శ్రీకృష్ణ పరమాత్ముల వారు పాంచజన్యాన్ని పూరించడం, ఇంకక్కడి నుంచి వరుసగా శంఖం పూరించడమే జరుగుతుంది. పదహైదవ శ్లోకం. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః భీమకర్మావృకోదరః. భావం: శ్రీకృష్ణ పరమాత్ముల వారు మేము యుద్ధానికి సన్నద్ధమే అని పాంచజన్యం, శ్రీకృష్ణుని శంఖం పేరు పాంచజన్యం అనే శంఖాన్ని పూరించారు. వెంటనే అర్జునుడు తన యొక్క శంఖం, దాని పేరు దేవదత్తం, దేవతల చేత ఇవ్వబడినటువంటి దేవదత్తం అనే శంఖాన్ని పూరించాడు. ఇప్పుడు ఇప్పుడు ఎవరు? భీమసేనుడు.
భోజన ప్రియుడు, ఘనమైన కార్యాలు చేసేవాడు. ఆయన ఏం చేసినా చిన్న పనులు చేయరు, పెద్ద పనులే చేస్తాడు. ఆయన భీముడు పౌండ్రమని తన మహాశంఖమును పూరించాడు. అతని శంఖం పేరు పౌండ్రం. దాన్ని భయంకరంగా పూరించి శత్రు సైన్యాన్ని హడలెత్తించేశాడు. చూసారా, ఈ విధంగా శంఖాలు పూరించడం ప్రారంభమైంది. ఇప్పుడు పద్నాలుగు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది మూడు శ్లోకాలు కలపాలి. ఎందుకంటే వరుసగా అందరూ ఒక్కొక్కరు వారి వారి శంఖాలను పూరించడం ఇందులో తెలుసుకోబోతున్నాం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ సుఘోష మణిపుష్పకౌ. ఇంకా భీముడు అర్జునుడు పూరించినాక ఇంకా ఎవరి వంతు? ధర్మరాజు వంతు, నకులుని వంతు, సహదేవుని వంతు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వస్య పృథ్వీపతే సర్వస్య పృథ్వీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్ శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. చూసారా, పృథక్ పృథక్ అంటే మాటి మాటికి. ఇప్పుడు ఈ మూడు శ్లోకాలకి కలిపి భావం తెలుసుకుందాం. కుంతీపుత్రుడైన యుధిష్ఠిరుడు, చూడండి, యుధిష్ఠిరుడు అంటే ఎవరు? ధర్మరాజు. అనంత విజయం అనే తన శంఖాన్ని పూరించారు. ధర్మరాజు శంఖం పేరేమి? అనంత విజయం, అంతులేని విజయం అనే తన శంఖమును పూరించగా, నకులుడు సుఘోషమనే శంఖం, నకులుని శంఖం పేరు సుఘోషం, మంచి శబ్దం.
శంఖమును, సహదేవుడు మణిపుష్పకమనేటువంటి శంఖమును పూరించినాడు. ఓ రాజా, గొప్ప విలుకాడైన, ఇంకా ఒక్కొక్కరు పాండవుల తరువాత వాళ్ళ పక్షంలో నిలిచినటువంటి రాజులు వరుసగా, ఓ రాజా, గొప్ప విలుకాడైన కాశీరాజు, యోధుడైన శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, జయింపరానట్టి సాత్యకి, ఎవరి చేత ఓడించడానికి వీలు కానటువంటి మహావీరుడు సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీతనయుడు, గొప్ప బాహువులు కలిగిన సుభద్రాతనయుడు మొదలగు వీరులందరూ తమ తమ శంఖాలను పూరించారు. వాళ్ళు సేరంటే మేము సవా సేరంటున్నారు. ఎవరు? పాండవులు. చూసారా, శ్రీకృష్ణ పరమాత్ముడు తన శంఖాన్ని పూరించాడు, అర్జునుడు పూరించాడు, భీముడు పూరించాడు. తరువాత యుధిష్ఠిరుడు, నకుల సహదేవులు తమ తమ శంఖాలను పూరించగా ఇతర పరాక్రమవంతులు, మహారాజులు, చక్రవర్తులు, యోధానుయోధులు, విరాటరాజు మొదలుకొని సుభద్రా తనయుడైన అభిమన్యుని వరకు తమ తమ శంఖాలను చాలా చాలా అద్భుతంగా పూరించడం జరిగింది. కాబట్టి యుద్ధం ప్రారంభమైపోయినట్లే శంఖాలు పూరింపబడ్డాయి, తప్పెటలు మారు మ్రోగాయి. కాబట్టి కొమ్ములు, గోముఖ కొమ్ములు కూడా ఊ ఊది పారేశారు, దిక్కులు పిక్కటిల్లాయి. యుద్ధం అంటే ఇంత కుతూహలంగా ఉన్నారు నిజమే, కానీ యుద్ధ ఫలితం ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధాలు జరిగాయి, ఉక్రెయిన్ నాశనమైంది, రష్యా రష్యా కూడా ఎంతో కొంత నాశనమైంది కదా. వాళ్ళ ప్రజలు, వాళ్ళ సైనికులు, వాళ్ళ ఆస్తులు, వాళ్ళ భవనాలు, విలువైనటువంటి కర్మాగారాలు దెబ్బతిన్నాయి కదా. ఇరుపక్షాల వారికి నష్టమే. యుద్ధం ఎప్పుడూ కోరుకోరాదు. మన భారతదేశం కూడా ప్రజాస్వామ్య దేశం అయిన తర్వాత తానై తాను ఎవ్వరి మీద కాలు దువ్వలేదు, కయ్యానికి కవ్వించలేదు. అయినా మన దేశంలో దాదాపు నాలుగైదు యుద్ధాలు జరిగాయి. చైనాతో రెండు యుద్ధాలు జరిగాయి, పాకిస్తాన్తో రెండు మూడు యుద్ధాలు జరిగాయి. ఇప్పుడు కూడా యుద్ధ వాతావరణం నెలకొన్నది సరిహద్దుల్లో.
ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఆర్థికంగా చాలా దెబ్బతిన్నది. అక్కడ ప్రజలకు తినడానికి తిండి లేదు, అభివృద్ధి లేదు, కష్టాల్లో ఉన్నారు, మునిగిపోయి ఉన్నారు. అయినా వానిలో ఉన్న యుద్ధ కాంక్ష, మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అవుతుంది ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి. మోడీ శాంతి కాముకుడే, యుధిష్ఠిరుడే, కానీ కయ్యానికి కాలు దువ్వితే ఓం శాంతి ఓం శాంతి అనుకుంటూ ఎవరు కూర్చోరు కదా. వాళ్ళు మీసం తిప్పితే మన వాళ్ళు కూడా మీసం తిప్పుతారు. యుద్ధం అనివార్యమవుతూ ఉంది. అప్పుడే శృతి మించి రాగాన పడుతూ ఉంది. కాబట్టి యుద్ధము ఇరుపక్షాల వారికి మంచిది కాదు. మన భారతీయులప్పుడు యుద్ధకాముకులు కాదు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఏం మిగిలింది? బూడిద. యువకులంతా మరణించారు. యవ్వనంలో ఉన్నటువంటి స్త్రీలందరూ విధవలైపోయారు. పాండురాజు ధర్మరాజు ఎవరిని పరిపాలించాడు తెలుసా? విధవలను, వృద్ధులను పరిపాలించాల్సి వచ్చింది. కాబట్టి ఇంత దుర్భర పరిస్థితులు వస్తాయి యుద్ధం వలన. యుద్ధము ఎప్పుడూ కూడా ఉచితము కాదు. సర్వే జనా సుఖినో భవంతు. అహింసో పరమధర్మ అన్నది, ధర్మో రక్షతి రక్షతి అన్నది. అలా అలా సందర్భంలోనే సత్యమేవ జయతే. ఉదార చరితానాం వసుధైక కుటుంబకం అన్నది ఒక్క భారతీయులు మాత్రమే, మన సనాతన ధర్మము మాత్రమే.